नाज़रीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि कर्नूल में टी जी लक्ष्मी वेंकटा वासवी जो हॉस्टल है उसका इफ्तिताह अमल में लाया गया। ये हॉस्टल वास वैश्या कम्युनिटीज़ के लिए बनाया गया है। इस मौके पर भरत टीजी भरत जो वज़ीर हैं, उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि वो हमेशा वैश्या कम्युनिटी की तरक्की के लिए काम करेंगे।
మంటపే సురతరు ప్రాంతేషు సర్వదా.
తర్వాత సార్ మాకు వాస్తు కొద్దిగా తక్కువ ఉంది, రెడీ చేశారు. అది కూడా రేపు జరుగుతుంది. వాసవి సత్ర సముదాయం కానివ్వండి, కాశీ అన్నపూర్ణ కానివ్వండి, వాసవి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు మన మీదికి తర్వాత సార్ మాకు వాస్తు కొద్దిగా తక్కువ ఉంది, రెడీ చేశారు.
మంటపే సురతరు ప్రాంతేషు సర్వదా.
అది కూడా రేపు జరుగుతుంది. వాసవి సత్ర సముదాయం కానివ్వండి, కాశీ అన్నపూర్ణ కానివ్వండి, వాసవి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు మన మీదికి
మంటపే
.
పేరు తెచ్చుకొని ఎలక్షన్ లేకుండానే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ నామినేటెడ్ పోస్ట్గా ఎమ్మెల్యే కానీ చప్పట్లతో ఆశాదు తెలియపరుచుకుంటున్నాను. అట్లానే భరత్ గారు ఇంకా ముందు ముందు ఎన్నో.
కల్పించడం జరుగుతుంది. ఎవ్వరు ముందుకు రావద్దు. సమస్య.
మల్లికార్జున ఎక్కడున్నాడు?
ఎస్పెషలీ నాకు ఇచ్చిన పోర్ట్ఫోలియో అనేది it is not that easy. నేను లాస్ట్ వన్ వీక్లో, హార్డ్లీ వన్ వీక్ కూడా కాలేదు, జస్ట్ ఫోర్ ఫ్యూ డేస్లో కొన్ని హండ్రెడ్స్ కాదండి, థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఆపర్చునిటీ ఉంది మీకు, థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్. నేను అవి పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది గ్రౌండ్ అయిన తర్వాత చెప్పాలి. ఏదైనా సబ్జెక్టు కరెక్ట్ లీడర్షిప్ లేక, కరెక్ట్ రైట్ డైరెక్షన్లో తీసుకోపోలేక మనకు అట్లాంటి ఇండస్ట్రీస్ రాలేదండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. I have a great opportunity, ఎందుకంటే directly related to my subject కాబట్టి ఐల్ బి సో హ్యాపీ అనమాట. అట్లాంటి అంటే నేను విన్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎన్ని గ్రేట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో నేను హండ్రెడ్స్ కాదండి, థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్. సో మనము కరెక్ట్గా చేసి వాళ్ళకి కానీ మనం ఫెసిలిటీ ఫెసిలిటేట్ చేసేదానికి మనం కానీ కరెక్ట్గా చేయగలిగితే మాత్రం గ్రేట్ ఆపర్చునిటీ, మన స్టేట్ గ్రో అయ్యేదానికి గొప్ప అవకాశం ఉంది. గ్రోత్ వచ్చిన తర్వాత, ఒక పదవి వచ్చిన తర్వాత ఏదైనా చేసినామంటే లైఫ్ లాంగ్ మనం గుర్తు చేసుకుంటాం.
ఇండస్ట్రియల్ ఎస్టేట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోను, లేకపోతే మున్సిపాలిటీలు ఉండే ప్లేస్లోను, డెవలప్ అయ్యే ప్లేస్లోను, ఎస్పెషల్లీ సీ కోస్టల్లో ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. అవన్నీ భరత్ ముందుకు తీసుకుపోయేదానికి, ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ క్లియర్ చేసేదానికి మీరు కూడా ఏమైనా ఇటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఏమన్నా వస్తే మీరు తీసుకోండి, ప్లాట్లు తీసుకోండి. చిన్న పరిశ్రమ అనుకోవచ్చు, లేకపోతే మీకు తోచింది లాస్ లేకుండా నష్టం లేనిది ఏది ఉందో చూసుకొని మన ప్రాంతంలో ఏ వస్తువులు తయారు చేస్తే మనం అమ్మగలుగుతాం. ఇప్పుడు సముద్రం దగ్గర చేసే వస్తువులు వేరే ఉంటాయి. మనం ఇక్కడి నుంచి ఫారిన్ కాంపిటీషన్ తట్టుకునేవో లేకపోతే అటువంటివి చూసుకొని చేసుకోవాలి. చిన్నదైనా పర్వాలేదు, ముందు నేర్పాటు చేసుకోవాలి.